Hello, welcome back to my channel. How you all doing?
Good morning అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు.
ఈరోజు ఏమేం చేస్తాం?
ఈరోజు గుగ్గుళ్ళు, కుడుములు, పాయసం, పొంగలి, గారెలు,
పులిహోర.
పులిహోర.
On the festival day, our day started with cleaning and ముగ్గులు, దాంట్లో పువ్వులు.
ఈ నాంకొమ్మ అంటారు దీన్ని. దేవుడికి నామాలు తీసి అప్పుడు బొట్లు పెట్టి తర్వాత రెడీ.
పొంగలి రెడీ అవుతుంది. అమ్మ ప్రసాదాలు చేసేలోపు మనం రెడీ అయిపోయి దేవుణ్ణి డెకరేషన్ చేసేది మన డ్యూటీ అనమాట. మా చెట్లల్లో పూలు గాయస్. ఇంతకుముందు కూడా నేను ఏదో షార్ట్లో చెప్పాను, పువ్వులు కట్టడం is like a therapy to me అని. అది నాకు చాలా ఇష్టమైనది, స్ట్రెస్ బస్టర్ థింగ్. సో కట్టిన తర్వాత ఇన్ని పువ్వులు వచ్చాయన్నమాట.
ఇంత పెద్ద మాల కట్టాలి.
సో దాని తర్వాత ఫస్ట్ గుమ్మానికి పువ్వులు కట్టేసి మామిడి తోరణాలు కట్టాలి, బట్ మన బద్ధకానికి కట్టకుండా అలానే గుచ్చేసామన్నమాట. మామిడి తోరణాలు గుచ్చేసి then డైరెక్ట్గా దేవుణ్ణి డెకరేట్ చేయడానికి వెళ్ళిపోయాను. ఈలోపు అమ్మ ఇంకా ప్రసాదాలు చేస్తూనే ఉంది, పిండి రుబ్బుతోంది.
లేని వాళ్ళు మిక్సీ పెడితే బాగా టేస్టీగా ఉండవు, రోట్లో అయితే బాగుంటాయి.
సో మీరు ఫెస్టివల్స్లో ఏ ఏ కైండ్ ఆఫ్ ప్రసాదాలు చేసుకుంటారనేది comment and let me know. మేమైతే అన్నం కైండ్ ఆఫ్ ఇది పెట్టమన్నమాట, అన్నం సాంబార్ అట్లాగా. సో చూసారు కదా, అమ్మవారికి అయితేనే అన్నం అవి పెడతాము. సో అమ్మ 5 రకాల ప్రసాదాలు చేసిందనమాట. పులిహోర, పొంగలి, పాయసం, గుగ్గుళ్ళు, కుడుములు, గారెలు అట్లాంటివి. ఈలోపు నేను డెకరేషన్ చేశాను, రెడీ అయిపోయింది. ఇంక దీపాలు పెట్టడం అనమాట. బట్ దేవుడికి పెట్టేటప్పుడు మా ఇంట్లో పిండి దీపం మస్ట్గా పెడుతుంది అమ్మ. పిండిలో బెల్లం కలిపి, ఒక్కొక్కసారి బనానా కలిపి ముద్దగా చేసి దాంట్లో నెయ్యి వేసి దీపం పెడతారనమాట.
మా పూజ అయిపోయింది, మా అమ్మ రెడీ అయింది గైస్. మేమిద్దరం గ్రీన్ గ్రీన్ కాంబినేషన్. అది ఇప్పుడు మేము గుడికాడు కదా.
మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే మా డుంబుగాడు పాపం ఎంత టెన్షన్ పడిపోతాడంటే, సో సారీ డుంబుగా. సో ఇది మా ఊర్లో పెట్టిన వినాయకుడు అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి చెరువుగట్టు దగ్గర ఉంటుందని లాస్ట్ వీడియోలో ఎప్పుడో చెప్పాను. సో అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఇది అను పూజ అయిపోయింది.
ఆ పక్క మలుకు, ఆ పక్క మలుకుంటే కదా. అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసాం గుడికాడికి పోయి.
సో నాన్న పోయిన తర్వాత ఇంట్లో ఏ ఫెస్టివల్ చేసుకున్నా సాయంత్రం టైంలో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి పువ్వులు అవన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని రావటం అనేది బికమ్ లైక్ రిచువల్ అనమాట. మీ అందరికీ ముందే చెప్పాను కదా, మా నాన్నని మేము మా ఫామ్లోనే పెట్టుకున్నాము. సో ఇక్కడికి వచ్చి అదంతా క్లీన్ చేసుకొని కడిగేసి తుడిచేసి అమ్మ కొబ్బరికాయ కొట్టింది. సో అవన్నీ ఆయన దగ్గర పెట్టేసి వచ్చేస్తాం అనమాట. బట్ మేము అటు నుంచి ఇటు రాగానే ఏ గేదెలో ఆవులో తోలుతారు, అవన్నీ పాడు చేస్తాయి. సో ఇదే మా ఫామ్ అనమాట. ఆ రోజు రాత్రే తీసేస్తారు మా ఊర్లో. సో ఆ రోజు రాత్రి తీసేసి ఊరేగింపు చేసిన తర్వాత పొద్దున్నే తీసుకెళ్ళి బీచ్లో కలిపేస్తారనమాట. సో ఇలా దేవుడు ప్రతి దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడే ఇది ఫస్ట్ టైం అనమాట మా ఇంటి దగ్గరికి మరీ దేవుడు రావటం. మెయిన్ రోడ్లో వెళ్ళిపోతుంది. మెయిన్ రోడ్ నుంచి మా ఇల్లు మూడో ఇల్లు అనమాట. ఇంట్లో పెట్టుకున్న దేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం తీసేసి చెరువులో వేయకుండా ఇక్కడ దీంట్లో బండిలో పెట్టేస్తే వాళ్ళు బీచ్లో వేసేస్తారనమాట. సో ఇది మా ఇంట్లో మేము సెలబ్రేట్ చేసుకున్న Vinayaka chavithi. మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కమెంట్ అండ్ let me know. ఇంతే ఈ vlog. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.